రైతు ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీకోట మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోట మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట ఇరవై రూపాయలతో ప్రారంభమై మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది కొలం మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లిలో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట నలభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధర నూట ఎనభై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల ఇరవై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం હા રમેશ પાલ રમેશ પાલ ઓ ગ્રાન્ડિંગા ઓ રમેશ પાલ રમેશ પાલ ઓ પરપલ આય ના સાલ நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் నోట్ పదే నోట్ పదే నోట్ పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై ముప్పై రూపాయలు నూట ముప్పై నూట ముప్పై రూపాయలు ఇన్నూట ఎవరు பலர் பல பேர் பலன் பேர் பலன் பதினோரு பன்னெண்டாயிரம் பலர் பல பேர் பலன் பேரு பலன் பேரு பதினொரு பதினெட்டை பதினஞ்சு ரூபாய் ان பதின பதினெட்டு ரூபாய் பதினொப்பது ரூபாய் முப்பது முப்பது ரூபாய்

نل نل پالو روٹر پال ہاں بھائی یہاں میرے پاس روٹی میرے پاس یہاں میرے پاس روٹی میرے پاس روٹی میرے پاس ارورے پال ارورے پال <سؤال> 60 نمبر پال <سؤال> نوٹ نمبر پال نوٹ ہاں ہاں اوپر پال ہاں اوپر پال مل پال کاوری پال ارورے پال ارورے پال اوپر پال 100 روپے پال 90 روپے پال 90 روپے پال 100 روپے پال ہاں 100 روپے پال ہاں بھائی మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి